కువైట్లో మా మేడం వాళ్ళ ఇల్లు చూడండి ఎంత పెద్ద ఇల్లు. ఈ ఇల్లు వచ్చేసి ఎప్పుడో ఇరవై సంవత్సరాల కిందట కట్టిందంట. దీనికి వచ్చేసి అప్పట్లోనే ఈ ఇప్పటికి అది పేపర్ ఉంది, వీళ్ళది ఇంటి పేపరు, ఇంజనీర్ ప్లాన్ అనమాట. మొత్తం పిల్లర్స్ ఎక్కడ, లేదంటే పైపులు, వాటర్ పైపు ఎక్కడ, కరెంటు ఎక్కడ, ఏంటి పైపులు, అవన్నీ డిజైన్ ఎంత ఉంది. నేనైతే చూశాను ఆ డిజైను. ఇది వచ్చేసి బంక చెట్టు. మా మేడంకు గార్డెన్లో వచ్చేసి నాలుగు ఖర్జూరపు చెట్లు అయితే ఉన్నాయి. ఇవి ఉన్నాయి కదా కుర్చీలు బయట అట, అవి వచ్చేసి ఈ టేబుల్ ఈ బయట కూర్చునేదానికి ఇక్కడ స్థలం లేక ఇవన్నీ అయితే మార్పిస్తుంది. ఈ నుంచి స్ట్రైట్ బయటకు పోయేదానికి ఇవన్నీ ఉన్నాయి తబ్బుకులు. అంటే అయ్యే టైల్స్, అవి టైల్స్ తీపిచ్చేసి రైట్ సైడ్లో కొంచెం చెట్లకు ప్లేస్ తగ్గించి ఇక్కడల్లా వాళ్ళకు డిజైన్ మాదిరి కూర్చునేదానికి, దివానీకి, లేదంటే ఆడోళ్ళు వచ్చి కూర్చోడానికి కానీ మొగోళ్ళు వచ్చి కూర్చోడానికి కానీ అవి కొంచెం ప్లేస్ కోసం ఇవన్నీ తీపిచ్చి డిజైన్ అయితే చేస్తుంది. అందులో ఇక్కడ ఇంటి ముందు వచ్చేసి కార్ ప్లేస్ కూడా లేదు, అది కూడా చేపిస్తా ఉంది వాటి కోసం కూడా అదనమాట. ఈ పని చేసే కాంట్రాక్ట్ వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ అయితే పని చేస్తా పని చేపిస్తున్నాడు. ఈ ఆఫ్ఘనిస్తానే ఈ పెద్ద ఆయన ఇంకా చాలా ఒక నలుగురు ఉండరు, ఐదు మంది దాకా. ఒక వారం రోజులు చాలా కష్టపడిండ్రు. కష్టపడి అంటే ఉదయం వస్తారు, ఆరు గంటలకు వస్తారనమాట. సాయంత్రం సాయంత్రం కాదు, ఒక మూడు గంటల దాకా చేస్తారు వీళ్ళు పని. మూడు గంటలకు కంప్లీట్ అయిపోద్ది, మళ్ళీ తర్వాత వెళ్ళిపోతారు. రోజుకు వచ్చేసి ఒక్కొక్క మనిషికి వచ్చేసి పదహైదు దినాలు, పదహారు దినాలు అట్టిస్తారు. వీళ్ళు వాళ్ళ వాళ్ళే కాబట్టి వాళ్ళ దేశం వాళ్ళే, ఇతను అందుకు వాళ్ళకు అంత ఇస్తాడు. మేస్త్రికి అయితే పదహారు దినాలు అయితే ఇస్తారు. మామూలుగా హెల్పర్కి అయితే వాళ్ళకైతే మా పదకొండు దినాలు, పన్నెండు దినాలు అటు అది ఇస్తారు. కొంతమంది అది కూడా ఇవ్వరు, కొంతమంది చాలా తగ్గించి ఇచ్చారు, పది దినాలు ఇచ్చారంట. కొంతమందికి మేస్త్రికి పదహైదు ఇచ్చారంట, లేదంటే కొంతమందికి మేస్త్రికే పద్నాలుగు దినాలు ఇచ్చారంట. అంటే మన ఇండియా డబ్బులు మూడు వేలు మూడు వేలు మూడు వేల ఎనిమిది వందలు అట్ట వస్తాయన్నమాట మేస్త్రికి. పై పని చేసుకునే వాళ్ళకి కూడా వాళ్ళకు రెండు వేల ఏడు వందలు అట్ట వస్తుంది, ఎనిమిది వందలు అటు చిల్లర. అట్టా వీళ్ళ కష్టం ఉంటుంది బస్ బయట. ఇట్లా చేయాలి అందరూ ఎన్నెన్నోలే, ఒక్కొక్కరు రూమ్లలో రెంట్ కట్టుకోలేక, కొంతమంది అన్నానికి లేక, కొంతమంది అప్పులు చేసి ఇక్కడ పనులు లేక, ఒకసారి పని ఉన్నప్పుడు పని చేసుకోవడం. బయట పని చేసే వాళ్ళకి చాలా కష్టం. ఏంటంటే జీతానికి ఉండం కాబట్టి మమ్మల్ని ఎలా మనం చేసినా చేయకపోయినా మనకైతే జీతాలు అయితే వచ్చాయి. మాకు వేరు బట్ ఇళ్ళల్లో పనిచేసేది వేరు, బయట పనిచేసేది దానికి చాలా కష్టంగా ఉంటాయి. కానీ వాళ్ళకంటూ ఒకరికి ఎవరు చెప్పేవాళ్ళు ఉండరు. మనకైతే ఇళ్ళ ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళకి ఏంటంటే ప్రతిదీ మీరు ఖచ్చితంగా ఏదైనా వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మనం ఖచ్చితంగా ఫోన్ లిఫ్ట్ తీయాలా, వాళ్ళకు రెస్పాన్స్ చేసి అది ఇది అని వాళ్ళకు సమాధానం చెప్పుకోవాలా. ఆడికి పొమ్మంటే ఈడికి పొమ్మంటారు, ఏదో ఒకటి చెప్తా అంటారు, చేయాలా. వాళ్ళకైతే వాళ్ళ పని ఉన్నంతసేపు చెప్పింది చేసుకుంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళకంటూ ఏం డిస్టర్బ్ ఉండదు కదా. బయట పనే మేలు, పని ఉంటే బెస్ట్. ఈ పని కన్నా ఇంకా ఏదన్నా బయట ఏదన్నా చదువుకొని ఏదన్నా కంపెనీలో ఏదన్నా మంచి జాబ్ ఉండి చేసుకుంటే బెస్ట్. ఇటాటి అంటే అదే చదువుకోవాలా. చదువుకుంటే అప్పుడు మా అమ్మ మా నాయన ఏమో అప్పుడు కాలానికి ఏమో నాకైతే అనుకూలించి చదువుకో ఉండే అవకాశం ఉండేది, కానీ నేనైతే చదువుకోలేదు. ఈ కారు అయితే నేను తోలే కారు కియా. ఇదైతే మొత్తానికి ఇంజినే ఎత్తిపోయింది. అది తోలినా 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 రేడియేటర్లో నీళ్ళు పోసినా కూడా మొత్తం ఆవిరైపోతున్నాయి. ఏమంటే ఇంజిన్ అదే రేడియేటర్లో మొత్తం మట్టి డస్ట్ అంత ఉంది. ఈ కారు చేపించండి అంటే చేపించడం లేదు కోవిటోళ్ళు. నూట ఇరవై దినాలు అవుతుందని, అంటే మన ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు దాకా అవుతుందని చేపించలా. ఎందుకంటే ఇది ఇంతకుముందు చాలాసార్లు రిపేర్, ఎప్పుడు చూసినా రిపేరే. ఇంజ ఒకసారి ఇంజినే పోయింది, ఆగిపోయింటే మూడు వందల దినార్లు పెట్టి ఎనభై ఐదు వేలు దాకా పెట్టి అప్పుడు రిపేర్ చేయించిండు. చేపించే అప్పుడు అది మళ్ళీ క మళ్ళీ అదే రేడియేటర్లో నీళ్ళు లేక మళ్ళీ పోయింది. ఒకసారి రేడియేటర్ మార్పించినాం, మళ్ళీ ఒకసారి అట్నే పోయింది. అట్టా కారు అది చాలా డబ్బు తిన్నది అది. అందుకు వాళ్ళకి రిస్క్ వచ్చి పారే ఇంకా దాన్ని వద్దని ఈ గార్డెన్లో పనిచేసేదానికి ఎలక్ట్రీషియన్ వాళ్ళు వచ్చింటే వాళ్ళకి అమ్మేసిండు. డైలీ వస్తాడు అతను. కారును ఎంతకు అమ్మిండ్రో తెలిసిన మూడు వందల దినార్లకు అతను పోనీలని ఇచ్చేసిండు. అతను అంటే మజిరాలో ఎలక్ట్రీషియన్కు ఏదైనా కానీ చేస్తాడు. ఇతను కూడా ఈ గార్డెన్లో కూడా పని చేపిస్తున్నాడు. అతను కొని కావాలని ఇచ్చేసిండ్రు. ఇదబ్బా మా కోవిట్లో వీళ్ళకు గార్డెన్లో ఇవన్నీ కొత్తగా కడతాను చూడండి, అవన్నీ చెప్పలా, ఇదంతా తగ్గించిండ్రు. ఇక్కడల్లా గడ్డి ఇక్కడల్లా వేపించదంట మా మేడము. ఇత ఈ టైల్స్ ఉన్నాయి కదా, ఆ టైల్స్ అన్నీ మళ్ళీ మా మేడంకు తోట ఉంది, ఆ తోటలో వేసి వేపి అవన్నీ తీసుకుపోయి అక్కడ పెట్టిపిస్తుంది. ఈ చెట్టు ఇది చాలా రోజులైంది కదా ఈ వీడియో పెట్టక, నిజం చెప్తాడా. ఈ చెట్టు జీవితం చూడు చూడు ఎంత బాగుందో. అదైతే ఇప్పుడు లేదు. నేను అప్పుడు ఇంటికి వచ్చి వచ్చేసరికి ఎండలు ఎక్కువ కాసినాయి అంట, మొత్తం చచ్చిపోయింది ఆ చెట్టు చచ్చిపోయింది. రెండు జైతం చెట్లు పెద్దవి ఉంటే అవి రెండు చచ్చిపోయినాయి. ఈ ప్లేస్ అంతా కారు కంట, కార్లకు పార్కింగ్ పెట్టుకోవడానికి. ఈ యువతలు వచ్చేసి ఈ చెట్టు ఉంది చూసినావా, నిమ్మ చెట్టు. ఈ నిమ్మ చెట్టుకు ఇంత లావుగా వస్తాయి కాయలు, తోలే ఇంత లావు మందంగా ఉంటాయి. ఒకసారి దివాన్లో కూర్చుని వీళ్ళు కోయేటోళ్ళు కూర్చొని ఈ కాయ తెంపి తీసుకొచ్చి కోసి లోపల ఇంత తినని నా చేతికి ఇచ్చిండు ఒక ఉప్పు. అబ్బా నోట్లో పెట్టుకుంటే ఏమి పులుపు తెలుసా, అసలు తినలేము ఆ కాయ, అంత చండాలంగా ఉంటుంది. కానీ ఆ చెట్టును మాత్రం మురిపంగా సాకుతాండ్రు. అది కూడా చనిపోయింది. ఈ ఆ జీవితం చెట్లు రెండు, ఈ పక్క ఒకటి యాప చెట్లు అయిపోయినాయి, అన్ని చెట్లు అన్నీ పోయినాయి. చూడండి మా ఇది మూడు వందల మూడు రూటు. చూడు కార్లు చూడు ఏం పోతున్నాయి బిస్సగా. ఈ రూట్లో ఇప్పటికి మూడు నాలుగు యాక్సిడెంట్లు అయినాయి. భలే జరుగుతాయి ఈడ కళ్ళ ముందు. నేను ఇంకా ఒకసారి నేను కళ్ళ ముందు చూసినట్టే నాలుగు దాకా చూసిన, ఇంకా చూడనట్టు ఇంకా ఎన్ని యాక్సిడెంట్ అయింది యాక్సిడెంట్ అయినాయో చూడండి. అట్టా ఈ మా మేడం వాళ్ళ గార్డెన్ అంతా చెట్లు అంటే చాలా ఇష్టం. కొంతమందికి అయితే ఈ నీళ్ళ బిల్లు ఎంత వస్తుందో తెలుసా, చాలా వస్తుంది. కానీ మా మేడం నీళ్ళకు ఎంత నీళ్ళు వేస్ట్ చేయలే ఈ చెట్ల కోసం, ఏం పట్టించుకోదు, డబ్బులు కట్టుకుంటుంది మా మేడం, పర్వాలేదు. కొంతమంది ఏంటంటే నీళ్ళు అసలుకు వేస్ట్, కార్లు కూడా కడగనీరు. అట్టాడిది ఈ చెట్లకు అన్నిటికీ మా మేడం నీళ్ళు మెయింటెనెన్స్ చేసి చేయించుకుంటుంది. పర్వాలే, గ్రేట్.
ఆ విధంగా అనమాట కువైట్లో చూడండి ఈ విధంగా టైల్స్ చేపిస్తాను వీళ్ళు. ఈ కూలీ వీళ్ళకి వచ్చేసి రోజుకు పదహారు దినాలు అంటే మన ఇండియా డబ్బులు చెప్పాను కదా ఇప్పటికి అంతనమాట. లాస్ట్ అయిపోయింది. మరి ఈ వీడియో మీకు ఏం నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం.